నమస్తే. హైడ్రా కూల్చివేతలు, గంజాయిపై ఉక్కుపాదం, పెద్దపల్లిలో హైటెన్షన్, మంత్రి పేరుతో ఫేక్ వెహికల్, రోడ్డెక్కిన రైతన్నలు, సిలిండర్ బ్లాస్ట్, నిరుద్యోగులకు టోకరా, నాగోబా జాతర షురు. ఇలాంటి మరిన్ని వార్తలను మన ఊరు మన వార్తలో ఇప్పుడు చూద్దాం. పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీ ప్రజాభిప్రాయ సేకరణలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. హీరింగ్ కు వచ్చిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ను పోలీసులు అడ్డుకున్నారు. ఎన్టీపీసీ యాజమాన్యం ఏకపక్షంగా ప్రజాభిప్రాయ సేకరణ చేస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్రమ అరెస్టులతో ఉద్యమాలను ఆపలేరని, భూ నిర్వాసితులకు న్యాయం చేయాలని మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ డిమాండ్ చేశారు. ప్రజలు లేకుండా ప్రజాభిప్రాయ సేకరణ ఎలా చేస్తారంటూ మండిపడ్డారు. ప్రజాభిప్రాయ సేకరణను అడ్డుకుంటామన్న పలువురు బీఆర్ఎస్ వామపక్ష నేతలు భూ నిర్వాసితులను ముందస్తుగా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీలో తెలంగాణ స్టేజ్ టూ రెండు వేల నాలుగు వందల మెగావాట్ల పవర్ ప్రాజెక్టు స్థాపన కోసం ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహిస్తున్నారు. ఎన్టీపీసీ జెడ్పీ హైస్కూల్లో సభకు ఏర్పాట్లు చేశారు. ఎన్టీపీసీ పొల్యూషన్స్ కంట్రోల్ బోర్డు అధికారులు విద్యుత్ ప్లాంట్ నిర్మాణంతో పర్యావరణానికి ముప్పు ఉందని పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రస్తుతం ప్రజాభిప్రాయ సేకరణ ప్రాంతంలో భారీగా పోలీసులను మోహరించారు. పోలీసుల భయంతో సమావేశానికి పరిసర ప్రాంతాల గ్రామస్తులు హాజరు కాలేదని హాజరు కాని పరిస్థితి నెలకొంది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో హైడ్రా మరోసారి కొరడా ఝులిపించింది. పెద్ద చెరువు సమీపంలో నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన ప్రహరీ గోడను హైడ్రా అధికారులు కూల్చివేశారు. పాంజ మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డికి చెందిన ఈ ప్రహరీ గోడను గతంలోనూ హైడ్రా అధికారులు పడగొట్టారు. అయితే మరోసారి నిబంధనలకు విరుద్ధంగా ప్రహరీ గోడను నిర్మించడంతో భారీ బందోబస్తు నడుమ క్రేన్లతో ప్రహరీ గోడను కూల్చివేశారు హైడ్రా అధికారులు. నిబంధనలకు విరుద్ధంగా ప్రహరీ గోడ నిర్మించారని పద్మానగర్ కాలనీ వాసులు హైడ్రా కమిషనర్ రంగనాథ్ కు ఫిర్యాదు చేశారు. దీంతో ఇవాళ తెల్లవారుజామున పోలీసు బలగాలు క్రేన్లతో అమీన్పూర్ కు చేరుకుంది హైడ్రా సిబ్బంది. పెద్ద చెరువు సమీపంలో నిర్మించిన ప్రహరీ గోడను కూల్చివేశారు. హైడ్రా స్పందించిన తీరుపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డికి హైడ్రా కమిషనర్ రంగనాథ్ కు ధన్యవాదాలు తెలిపారు.
కోర్టులో ఆర్డర్ ఉంది అలాంటి కన్స్ట్రక్షన్ చేయొద్దని, అయినా మళ్ళీ చేశారు. మరి మాకు సర్వే రిపోర్ట్ రాకుండా, అసలు మాకు సర్వే ఉందని తెలియకుండా వాళ్ళకి వాళ్ళకి సర్వే చేసేసుకొని పంచనామాలు ఇచ్చేసారు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు. మా ఈ విషయం రంగనాథ్ గారికి నిన్న తీసుకెళ్ళటం జరిగింది, కంప్లైంట్ చేయటం జరిగింది. ఈరోజు యాక్షన్ తీసుకున్నారు.
కోర్టులో ఉండంగా కూడా ఇట్లా కట్టడం కరెక్ట్ కాదండి. ఎఫ్టీఎల్ అనేది మన వాళ్ళంతా చేసిన తర్వాత వాళ్ళు ఆ విధంగా మళ్ళీ తెగించి మళ్ళీ చేస్తున్నారు, రోడ్ బ్లాక్ చేయడం జరిగింది. అయితే దాని గురించే నిన్న హైడ్రా కమిషనర్ గారికి రిపోర్ట్ చేస్తే, కంప్లైంట్ ఇస్తే ఈరోజు వచ్చి చేశానండి. మేము హైడ్రా కమిషనర్ గారికి, తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాం.
ములుగు జిల్లాలో ఎమ్మెల్యే మంత్రి సీతక్క స్టిక్కర్ పేరుతో వాహనం చక్కర్లు కొడుతోంది. మంత్రి సీతక్క పేరిట అసెంబ్లీ సెక్రటరీ జారీ చేసిన పాస్ ఫోర్జరీకి చేశాడు వ్యక్తి. ఆ వాహనం నడుపుతున్న వ్యక్తి కరీంనగర్ జిల్లా చింతకుంటకు చెందిన దాసరి రవిగా గుర్తించారు పోలీసులు. T S zero two F B eight two three nine అనే వాహనానికి ఎమ్మెల్యే స్టిక్కర్ అంటించి జిల్లాలో కారు కొన్ని రోజులుగా తిరిగాడాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తించారు. ఆ కారులో బీజేపీ కండువా సైతం ఉండటం ప్రస్తుతం చర్చనీయాంశమైంది. మంత్రి సీతక్క ఆదేశాల మేరకు ములుగు పోలీస్ స్టేషన్లో కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు వంగ రవి యాదవ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తమకు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ జగిత్యాల రైతులు ఆందోళనకు దిగారు. జిల్లాలో దాదాపు అరవై రెండు వేల మంది రైతులకు ఇంకా రుణమాఫీ జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి రావడానికి రైతులందరికీ ఏకమొత్తంలో రుణమాఫీ చేస్తామని చెప్పి మాట తప్పారన్నారు అన్నదాతలు. ప్రభుత్వం వెంటనే రైతులకు రుణమాఫీ చేయాలని వారంతా డిమాండ్ చేశారు.
లక్ష్మీపూర్ మొత్తం ఒక రెండు వందల మందికి రుణమాఫీ రాలే. దయచేసి గవర్నమెంట్ ఏమన్నా మళ్ళీ టోటల్ చూస్తుంటే మళ్ళీ ఆ నైంటీ పర్సెంట్ కాంగ్రెస్ వాళ్ళది. రైతులను కూడా అక్కడ మా లక్ష్మీపూర్ నాకు రైతులంతా నైంటీ పర్సెంట్ కాంగ్రెస్ వాళ్ళది, మాకే రుణమాఫీ రాలేదు. అట్లా రేవంత్ రెడ్డి గారు ఇట్లా ఏ విధంగా వాగ్దానం చేశారో అందరికీ రైతులందరికీ రుణమాఫీ ఇవ్వాలని చెప్పి మేము ఇవాళ కలెక్టర్ గారి దృష్టికి వచ్చినాం.
రైతు భరోసా కింద తమకు రైతు రుణమాఫీ జగిత్యాల జిల్లా అన్నదాతలు ఆందోళనకు దిగారు. జగిత్యాల జిల్లా కథలాపూర్ మండలంలో రైతులు ధర్నా చేపట్టారు. భూషణ్ రావుపేట గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు బైఠాయించి రైతులంతా నిరసన వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ సర్కార్ వెంటనే తమకు రైతు భరోసా కింద రుణమాఫీ చేయాలని రైతులంతా డిమాండ్ చేశారు.
కొట్టంది అవుతుంది, కొట్టంది తక్కువ ఏమో నిలబడి రథం మీద నిలబడి చాలా మాట్లాడుతుంది.
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో సీఎం చంద్రబాబు ఫ్లెక్సీకి పాలాభిషేకం నిర్వహించారు. దానికి సంబంధించిన అప్డేట్స్ మనం చూస్తూ ఉన్నాం. సీఎం చంద్రబాబు అధికారంలోకి రాగానే ఇచ్చిన హామీ మేరకు పది శాతం మద్యం దుకాణాలు కేటాయించడంతో పాటు లైసెన్స్ ఫీజును యాభై శాతం తగ్గించడంపై ఆనందం వ్యక్తం చేశారు. తమకు దుకాణాలు కేటాయించి లైసెన్స్ ఫీజు తగ్గించిన C M Chandrababu, deputy C M Pawan Kalyan కు కృతజ్ఞతలు తెలిపారు.
చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాగానే పది శాతం రిజర్వేషన్తో ఇవ్వడంతో పాటు దానికి లైసెన్స్ ఫీజులో యాభై శాతం నిజంగా రాయితీ ఇవ్వడం అంటే ఇది చరిత్రని అందరూ కూడా గీత కులంలో అందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి వెళ్ళి, కానీ గీత కులాలను గుర్తించిన ప్రభుత్వం ఏదన్నా ఉంటే అది ఒక ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ రోజు మేము అందరం కూడా గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం.
సీఎం చంద్రబాబును చూసే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయన్నారు ఏపీ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్. గడిచిన ఐదేళ్లలో జగన్ సాగునీటి వ్యవస్థను నిర్వీర్యం చేశారన్నారు. వైసీపీ పాలనలో సాగునీటి ప్రాజెక్టుల నిర్వహణ గాలికి వదిలేశారని విమర్శించారు. ప్రాజెక్టులకు గేట్లు బిగించి ఘనత సీఎం చంద్రబాబుదేనని గుర్తు చేశారు. అద్దంకిలో సాగునీటి సంఘాల అధ్యక్షులు, శాఖాధికారులతో మంత్రి గొట్టిపాటి రవికుమార్ సమీక్ష నిర్వహించారు.
స్విట్జర్లాండ్లో కూడా విపరీతంగా ఇన్వెస్ట్మెంట్స్ మన రాష్ట్రంలో వస్తున్నాయి అంటే అది చంద్రబాబు నాయుడు గారిని చూసే వస్తున్నాయి. గతంలో కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చాలా పెద్ద ఎత్తున రెన్యూబుల్ ఎనర్జీ చేసుకొచ్చాం. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు పెద్ద ఎక్కువగా పట్టించుకోలేదు. కానీ మళ్ళీ ఇప్పుడు మన ప్రభుత్వం దాదాపు ముప్పై గిగావాట్లు రెన్యూబుల్ ఎనర్జీలో తీసుకురావాలనేది కూడా మనకు అనుకుంటా ఉన్నాం. రెన్యూబుల్ ఎనర్జీ అనేది రాబోయే రోజుల్లో చాలా కీలకంగా ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో కానీ, ఎందుకంటే పొల్యూషన్ ఫ్రీ కరెంట్ కావాలి అనే దానికోసం ముందుకెళ్తా ఉన్నాం.
అనంతపురంలోని సచివాలయం, అంగన్వాడీ కేంద్రాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు టీడీపీ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్. ఆదర్శ నగర్లోని నలభై ఆరవ సచివాలయంలో C M Chandrababu, deputy C M Pawan Kalyan ఫోటోలు లేకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఏర్పడి ఎన్ని నెలలు గడుస్తున్నా ఫోటోలు ఎందుకు పెట్టలేదని అధికారులను ప్రశ్నించారు. సచివాలయ ప్రాంతం అపరిశుభ్రంగా ఉండటంపై మండిపడ్డారు. అనంతరం అంగన్వాడీ కేంద్రంలో పిల్లల హాజరు శాతాన్ని ఎమ్మెల్యే పరిశీలించారు. పిల్లలు, మహిళలకు అందించే ఆహార పదార్థాలపై చేతివాటం ప్రదర్శించితే ఊరుకునేది లేదని ఎమ్మెల్యే హెచ్చరించారు. ఏపీలో గంజాయి అక్రమ రవాణాపై A P D G P Dwaraka Tirumalarao hot comment చేశారు. గంజాయి ఎక్కడ దొరికినా మూలాలు ఉత్తరాంధ్ర ఏజెన్సీలోనే ఉన్నాయన్నారు. గంజాయిని నియంత్రించేందుకు కేబినెట్ సబ్ కమిటీని సూచనతో యాక్షన్ ప్లాన్ రూపొందిస్తామని చెప్పారు. ఇందులో భాగంగానే ఈగల్ అనే సంస్థను ఏర్పాటు చేసినట్లు చెప్పారు డీజీపీ ద్వారకా తిరుమలరావు. గంజాయి రవాణా నియంత్రణకు చెక్ పోస్టులు పెంచామని, క్రైమ్స్ తగ్గించేందుకు యాక్షన్ ప్లాన్ రూపొందిస్తున్నామన్నారు ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు.
గాంజా కంట్రోల్ చేయటం, గంజాయి కంట్రోల్ చేయడం అనేది మెయిన్ ప్రయారిటీ. దీనికి సంబంధించి మీకు తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్నే గంజాయి రహిత రాష్ట్రంగా చేయాలనే ఉద్దేశంతో ఎక్కడ చుట్టుపక్కల రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున గంజాయి దొరికితే ఎక్కడ దొరికినా కూడా మూలాలు ఉత్తరాంధ్ర ఏజెన్సీ ఏరియా అనేటువంటి పరిస్థితి ఉందని చెప్పి దాన్ని అపప్ర అపప్రద పోవాలని రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా తయారు చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఒక దానిపైన ఒక కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసి ఐదుగురు కేబినెట్ మంత్రులతో వారిచ్చిన సూచనల మేరకు అనేక కార్యక్రమాలు చేస్తూ ముఖ్యంగా ఈగిల్ అనేటువంటి ఒక సంస్థని, elite anti narcotic group for law enforcement అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చెక్ పోస్ట్ కూడా పెంచాము. మార్చి థర్టీ ఫస్ట్ కల్లా లక్ష కెమెరాలు పెట్టాలనేది మా ఆలోచన.
ఏపీని గంజాయి రహిత రాష్ట్రంగా చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈగిల్ శాఖను ఏర్పాటు చేసిందన్నారు ఈగిల్ ఐజీ రవికృష్ణ. గుంటూరు జిల్లా తాడేపల్లి కేఎల్ యూనివర్సిటీలో నిర్వహించిన డ్రగ్స్ నియంత్రణపై అవగాహన సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రాంతాల్లో డ్రగ్స్ పై ప్రత్యేక దృష్టి పెట్టమన్నారు. యువత డ్రగ్స్ బారిన పడి తమ బంగారు భవిష్యత్తును అంధకారం చేసుకోవద్దని సూచించారు. గంజాయి, డ్రగ్స్ సమాచారం తెలిసిన వెంటనే పోలీసులకు తెలియజేయాలన్నారు ఈగిల్ ఐజీ రవికృష్ణ.
డ్రగ్స్ గంజా లేని సమాజం కోసం ఈగల్ కృషి చేస్తుంది. మేమందరం కూడా విద్యార్థులు ఒకటే చెప్తున్నాం, ఎన్డీపీఎస్ చట్టం చాలా కఠినమైన చట్టం. ఈ కేసుల్లో ఇరుక్కుంటే ఇంకా సుమారుగా ఇరవై సంవత్సరాల వరకు గరిష్టంగా శిక్ష పడే అవకాశం ఉంది. గంజాయి, డ్రగ్స్ ఎవరైనా వాడినా, ఎవరైనా సరఫరా చేసినా తక్షణం కూడా మాకు సమాచారం ఇవ్వాల్సిందిగా ఒకటి తొమ్మిది ఏడు రెండు one nine seven two call సెంటర్కి సమాచారం ఇవ్వాల్సిందిగా అందరినీ కోరుతున్నాం.
తన రాజ్యసభ సభ్యత్వానికి వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు వస్తున్న వార్తలపై క్లారిటీ ఇచ్చారు అయోధ్యరామిరెడ్డి. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్తలు అవాస్తవమని స్పష్టం చేశారు. అదంతా ఫేక్ ప్రచారమని కొట్టిపారేశారు. హైదరాబాద్ నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ కు చేరుకున్న అయోధ్యరామిరెడ్డి తన రాజీనామా వార్తలపై మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇచ్చారు. ఏలూరులో కొల్లేరు గ్రామాల అభివృద్ధి సంఘం నేతలు, ఎస్సీ ఫిషర్మెన్ సొసైటీ సభ్యులు సమావేశం నిర్వహించారు. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా రాష్ట్ర ప్రభుత్వాలు కొల్లేరు వాసులను పట్టించుకోవడం లేదన్నారు కొల్లేరు అభివృద్ధి సంఘం అధ్యక్షులు చాగంటి సంజీవ్ అన్నారు. కొల్లేరు సమస్యను C M Chandrababu, deputy C M Pawan Kalyan, ప్రధాని మోదీ దృష్టికి తీసుకువెళ్లాలని మీటింగ్లో వారంతా నిర్ణయించుకున్నారు. ఖమ్మం జిల్లా వైరా మున్సిపాలిటీలోని తుమ్మల చెరువులో అక్రమ నిర్మాణాల తొలగింపును ఆక్రమణదారులు అడ్డుకున్నారు. దీంతో స్థానిక రైతులకు, చెరువు ఆక్రమణదారులకు ఘర్షణ జరిగింది. రంగంలోకి దిగిన పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టారు. ఆరు సంవత్సరాలుగా తుమ్మల చెరువులో నిర్మాణం చేపట్టిన చేపల చెరువులను తొలగించాలని జిల్లా కలెక్టర్కు, రాష్ట్ర ఉన్నతాధికారులకు స్థానిక రైతులు ఫిర్యాదు చేయడంతో అధికారులు అక్రమ నిర్మాణాలను తొలగించే ప్రయత్నం చేశారు.
ఈ చెరువుల్లో ఎవరైతే రెండున్నర ఎకరాల చేపల చెరువు తవ్వుకున్నారో వారికి సంబంధించిన కోటేశ్వరరావు గారు మరియు మంగమ్మ గారు దీనికి అడ్డుపడుతూ ఆ, ఈ చేపల చెరువు తీసేయొద్దని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. దాంట్లో భాగంగా వాళ్ళు ఒక పదిహేను రోజులు టైం కోరారు. కానీ అది సాధ్యం కాదని చెప్పి మనం ఎస్ఐ గారిని ఎస్ఐ గారి ద్వారా ఈ డిమాలిషన్కి ముందుకు పోమని చెప్తున్నాం.
విశాఖలో ఏయూ ఉద్యోగుల మోసాలు వెలుగులోకి వచ్చాయి. ఉద్యోగాల పేరుతో నిరుద్యోగులను టార్గెట్ చేసి లక్షల రూపాయలను కాజేశారు. మోసపోయామని గుర్తించిన బాధితులు పోలీసులను ఆశ్రయించడంతో వీరి అవినీతి బాగోతం బట్టబయలైంది. ఏయూ ఉద్యోగైన భర్త మృతి చెందడంతో ఆయన భార్యకు ఇచ్చారు. ఎంతో బాధ్యతగా వ్యవహరించాల్సిన ఆమె మోసాలకు పాల్పడింది. ఉద్యోగాలు ఇప్పిస్తానని నిరుద్యోగులను నమ్మించి మోసం చేసింది. ఈ వ్యవహారంలో ఆమె కొడుకు హస్తం కూడా ఉందని పోలీసులు గుర్తించారు. బాధితుల ఫిర్యాదుతో తల్లి కొడుకును అదుపులోకి తీసుకున్నారు పోలీసులు.
మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలంలో అవినీతి విద్యుత్ శాఖ అధికారి ఏసీబీ వలకు చిక్కాడు. కొత్త పరిశ్రమ కోసం ట్రాన్స్ఫార్మర్ నుంచి విద్యుత్ కావాలని అర్జీ పెట్టుకున్న బాధితుడి నుంచి లంచం డిమాండ్ చేశాడు. బాధితుడు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా లంచం ఇవ్వాల్సిందేనని పట్టుబట్టాడు. దీంతో బాధితులు ఏసీబీ అధికారులకు సమాచారం ఇవ్వడంతో ఏఈ కృష్ణ ఇరవై వేల రూపాయలు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు.
నలభై వేలు దాకా డిమాండ్ చేసిండు నాకు. చేస్తే కూడా సరే సార్ నాతో అంత కాదు, లేదంటే పద్నాలుగు వేలు కట్టగలుగుతాను నేను, కానీ అంత కాదు నాతోనే అని చెప్పాడు. మూడు రెండు పోలు ఇస్తా, వైర్ నీ దాకా తీసుకొచ్చి ఇస్తా అన్నాడు. సరే అని ఒప్పుకున్నాను. మళ్ళీ ఎంత బతిలాడిని ఇనలేడైనా వినకపోయే వరకు ఇరవై ఏడు వేలు అక్కడ లాస్ట్ తిన్నాడు. సరే ఇస్తా సార్ అనేసి మాట్లాడాను. నన్ను ఇంత సతాంచరు ఆడికి మనసు దాపానికి చెంది నేను ఏం చేసిన, నేను బతికేందుకు, నేను ఇల్లు కట్టుకుంటున్నా కష్టపడి రూపాయి రూపాయి సంపాదించుకుని ఆటో నడుపుకొని నేను ఇల్లు కట్టుకునేందుకు నన్ను ఇంత సతాంచుడు ఎందుకు కారణం అనేసి ట్యాంక్ ఎక్కాను. ట్యాంక్ ఎక్కి ఏం చేసినాను, కళాకల్ గ్రూప్లో పెట్టాను నేను, నాకు ఇది న్యాయం జరగాలి అనేసి ట్యాంక్ ఎక్కాను. అప్పటికి ఎస్ఐ సార్ వచ్చారు. ఓ సయ్యద్ నువ్వు దిగు అంటే నేనేం చేశాను, సార్ మీకు వాట్సాప్ చేస్తున్నాను, నా పేపర్ మొత్తం చూసుకోండి, నాదేమైనా తప్పు ఉంటే నన్ను ఉరిసి ఉరేసి చంపేసినా సరే నేను చేస్తాను కన్నా రెడీ సార్ అని చెప్పాను. లే సయ్యద్ మీరు బాధపడకండి, మీరు దిగండి, మీకు ఇమీడియట్ మీకు కరెంట్ నేను ఇప్పిస్తాను అన్నారు.
గుంటూరు జిల్లా తెనాలిలో పద్దెనిమిది అడుగుల ఏకరాతి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. మైసూర్ దత్త పీఠాధిపతి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చూసేందుకు చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. పెదరావూరు గ్రామ శివారు వ్యవసాయ క్షేత్రంలో పద్దెనిమిది అడుగుల ఏకరాతి ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ అంగరంగ వైభవంగా జరిగింది. హనుమంతుడు గొప్ప స్వయం సేవకుడని, మనకు భక్తి తత్వంలోనే సేవ విధానాన్ని నేర్పించారని చెప్పారు గణపతి సచ్చిదానంద స్వామీజీ.
ఫలితం ఇక్కడ పారాయణం చేయండి భక్తులందరూ కలిసి. ద్రవ్యాన్ని ఇచ్చి ఈ అద్భుతమైన యజ్ఞాన్ని పూర్తి చేయడానికి మనం అంతా సహకరించుదాం.
తెలంగాణలో నాగోబా జాతర సందడి మొదలైంది. ఆదివాసుల సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా జరుపుకునే ఈ జాతర కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది ప్రభుత్వం. ఆదిలాబాద్ జిల్లా కేస్లాపూర్లో జరిగే నాగోబా జాతరకు దేశంలోనే రెండో అతిపెద్ద గిరిజన జాతరగా గుర్తింపు ఉంది. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చే అవకాశం ఉండడంతో అందుకు తగ్గట్లుగానే ఏర్పాట్లు చేసింది ప్రభుత్వం. ఇవాళ మొదలైన జాతర ఫిబ్రవరి నాలుగు వరకు జరుగుతుంది. నాగోబా జాతర ఉత్సవాలను ఎనిమిది రోజుల పాటు ఆదివాసీలు సంప్రదాయ ఆచార వ్యవహారాలతో నిర్వహిస్తారు. కడెం మండలంలోని గొడిసిర్యాల పరిసర ప్రాంతాల్లో ప్రవహిస్తున్న పవిత్ర గోదావరి జలాన్ని కాలినడకన తీసుకుని వచ్చిన మొసరం వంశస్థులు కేస్లాపూర్కు చేరుకున్నారు. రాత్రి పది గంటలకు మహాపూజతో జాతర ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఈ పవిత్ర జలాలతో నాగోబాను అభిషేకిస్తారు. రాత్రంతా నాగదైవానికి మహాపూజ నిర్వహిస్తారు. నాగోబా జాతర ఉత్సవాలకు తెలంగాణతో పాటు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి భారీ సంఖ్యలో గిరిజనులు తరలివస్తున్నారు.
నాగోబా జాతర నిర్వహణపై ఆదిలాబాద్ జిల్లా ఎస్పీ గౌ శాలం సమీక్ష నిర్వహించారు. నాగోబా జాతరకు పోలీస్ శాఖ పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేసిందన్నారు. జాతర మొత్తాన్ని ఒక డ్రోన్ కెమెరా, వంద సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేసి కంట్రోల్ రూమ్ల ద్వారా ఇరవై నాలుగు గంటలు పర్యవేక్షణ నిర్వహిస్తామన్నారు. ప్రతి ఒక్కరూ విధులను నిర్వర్తించే సమయంలో గుర్తింపు కార్డులను ధరించాలని పోలీసులకు సూచించారు జిల్లా SP.
Review meeting, coordination meeting జరిగింది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళ టీం పెట్టారు, మేము కూడా పెడుతున్నాము. ఇది కాకుండా బందోబస్తు ఉన్న ఆల్ డిప్లాయ్మెంట్ డిప్లాయిడ్ ఫోర్స్ కి బాధ్యత ఉంది. దట్ ఎక్కడైనా మీకు ఈ టైప్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ వస్తే, చాలా మంది tribals Adilabad, Asifabad, Nirmal, other places of Telangana, even Maharashtra, Chhattisgarh నుంచి కూడా వస్తారు.